సర్వమత పెద్దల ఆశీర్వచనాలు, గజాల మాలాంకృతాలు, యువతల కేరింతలు, పూల జల్లుల జెండాల రెపరెపల మధ్య వైసీపీ ప్రచారం పోటెత్తింది. వేలాది మంది కార్యకర్తలు వెంటరాగా డాబా గార్డెన్ లలితా కాలనీ ఏరియాలో జగనన్నకు జై జయ ధ్వనాల మధ్య రోడ్ షో ఘనంగా సాగింది. వైసీపీ ఎంపీ అభ్యర్థి బొత్స ఝాన్సీ లక్ష్మి, ఎమ్మెల్యే అభ్యర్థి రోడ్ షోకు అపూర్వ రీతిలో స్వాగతం పలికారు. ఇంటింటికి తిరిగి అడిగి మరీ వైసీపీ ప్రభుత్వం రాష్ట్రంలో ప్రజా పరిపాలన చేసిందని విశాఖ వైఎస్ఆర్సీపీ ఎంపీ అభ్యర్థి బొత్స ఝాన్సీ లక్ష్మి అన్నారు. నీతివంతమైన పరిపాలనను 5 ఏళ్లు అందించిన సీఎం జగన్మోహన్ రెడ్డి మళ్లీ సీఎం అయితేనే అభివృద్ధి కొనసాగుతుందన్నారు. విశాఖపై ప్రత్యేక దృష్టి సాధించిన పరిపాలనా రాజధానిగా జగనన్న నిర్ణయించారన్నారు. డాబా గార్డెన్ కమలా నెహ్రూ హై స్కూల్లోనే తాను చదువుకున్నానని, మళ్లీ ఇక్కడ ఎన్నికల ప్రచారం చేయడం ఆనందదాయకమన్నారు. ఎంపీగా ఎన్నుకుంటే పుట్టినిల్లైన విశాఖ రుణం తీర్చుకుంటానని భావోద్వేగంలో ప్రకటించారు. మీకోసం 5 ఏళ్లు కష్టపడి పనిచేశాను. వీధి వీధిన ప్రజలు అడిగిన ప్రతి పని చేశాను. మళ్లీ ఎమ్మెల్యేగా ఎన్నుకుంటే అందుబాటులో ఉండి అభివృద్ధి చేస్తానని విశాఖ దక్షిణ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి వాసుపల్లి గణేష్ కుమార్ మాట్లాడారు. ఎమ్మెల్సీ varudhu kalyani మాట్లాడుతూ పేదల పక్షపాతి అయిన జగన్మోహన్ రెడ్డిని గెలిపించాలని, స్థానికురాలైన బొత్స ఝాన్సీ లక్ష్మిని గెలిపించుకోవాలని పిలుపునిచ్చారు. పేదల ద్రోహి అయిన చంద్రబాబు, పవన్ కళ్యాణ్లను చిత్తు చిత్తుగా ఓడించాలని పిలుపునిచ్చారు. ఉత్తర నియోజకవర్గ పరిశీలకులు tainala vijay kumar మాట్లాడుతూ ఉన్నత విద్యావంతురాలైన విశాఖ సమస్యలపై పూర్తి అవగాహన ఉన్న బొత్స ఝాన్సీ లక్ష్మిని ఎంపీగా ఎన్నుకోవాలని పిలుపునిచ్చారు. ఫ్యాన్ గుర్తుపై ఓటు వేస్తేనే విశాఖ అభివృద్ధి జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో ద్రోణంరాజు శ్రీవాత్సవ మాట్లాడుతూ వడ్డాది మధుసూదనరావు, ఎల్లపు రఘురాం, వైసీపీ జిల్లా మహిళా అధ్యక్షురాలు కృష్ణజ్యోతి, బాబు ఆనంద్, రామానంద్, సనపల రవీంద్ర, బొడ్డు అప్పలకొండమ్మ తదితరులు పాల్గొని ప్రసంగించారు.
మనం మన పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే విశాఖపట్నాన్ని వేళ మహానగరంగా తీర్చిదిద్దడానికి పరిపాలన రాజధానిగా ఈరోజు మనకి ఇస్తామన్న ముఖ్యమంత్రి గారికి మనమందరం కూడా ఉండి మనకిస్తే మన పిల్లలు, మన ప్రాంతం, మన పిల్లల భవిష్యత్తు ఉజ్వలమైన భవిష్యత్తు ఇవాళ బంగారు బాట వేసేవాడానికి అవకాశం ఉంటుంది. అటువంటి దానికి మీరందరూ కూడా సహకరించాలి. మనందరిది కూడా మనమందరం కూడా ఈ రోజు వాటికి కంకణం కట్టుకొని తప్పనిసరిగా మళ్ళీ మళ్ళీ మనం ప్రత్యేకించి మళ్ళీ మనం జగన్మోహన్ రెడ్డి గారిని మన ముఖ్యమంత్రి గారిని తీసుకొచ్చి మన విశాఖపట్నంలోని ఏదైతే ప్రమాణ స్వీకారం చేస్తా ఉన్నారో మన అక్క చెల్లెములు అన్నదమ్ములు అందరూ కూడాను ఈవేళ తరలి వచ్చి తప్పనిసరిగా రేపు ఎన్నికల్లోని ఖచ్చితంగా ఫ్యాన్ గుర్తుపై ఓటేసి అత్యధిక మెజారిటీతో ఈవేళ మన వాసుపల్లి గణేష్ గారు పిలిస్తే పలికే వ్యక్తి, మీకు దర్బారు పెట్టి ప్రజా దర్బారు పెట్టి ప్రతి ఒక్క సమస్యని కూడా అనునిత్యం మీ వెంటే ఉండి అర్ధరాత్రి.
అపరాధులన్నా మీ మనిషిగా ఉండే మరి గణేష్ గారికి అండగా ఉండాలి. తద్వారా వీళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి కానుక ఇవ్వాలని మరి మీ అందరినీ కూడా పిలుపునిస్తున్నాను. దయచేసి ఆలోచన చేయండి. మరి అటువంటి కార్యక్రమాలు మనం ఉన్న పరిశ్రమలు కానీ మనం ఉన్నావు కానీ ఈవేళ ప్రైవేటీకరణ కాకుండా ఉండాలి. పరిరక్షించుకోవాలంటే ఈవేళ వాటికి అనుగుణంగా ఈవేళ నా ప్రత్యర్థి అయితే మరి తెలుగుదేశం సంబంధించిన ఆయన కూడా ఈవేళ కూటమిలో ఉన్నారు. కూటమిలో ఉన్న బీజేపీ కేంద్రం ఇప్పుడు ఉన్న మన ఉక్కు పరిశ్రమలు కలిపి వాటి ప్రైవేటీకరణ చేస్తుంటే అటువంటి వాటితో జతకట్టారు. ఈవేళ దమ్ము ధైర్యం ఉంటే దాని వెనువెంటనే ఇప్పుడే మేము ప్రైవేటీకరణ మేము చేయము అని చెప్పేసి అని దమ్ము ధైర్యం ఉంటే దాన్ని చెప్పాలండి. అటువంటి పరిస్థితులు లేవు. అలాంటి వారితో జతకట్టిన వాళ్ళు ఎన్నికలున్నాయి కదా అని చెప్పని మళ్ళా కళ్ళబొల్లి మాటలు చెప్పి మన ముందుకు వస్తున్నారు. దయచేసి పగటి వేషాల్లాగా పండుగల టైంలో వచ్చి ఎన్నికల టైంలో వచ్చిన ప్రతిపక్షాలకి ఈవేళ బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. మరి మహిళలు వాలంటీర్లు అంటే చిన్న చూపు చూసే పవన్ కళ్యాణ్ గారు కూడా ఒక్కసారి ఆలోచన చేయండి. ఈవేళ అటువంటి వారికి ఈవేళ దూరంగా ఉంచవలసిన అవసరం ఉంది. దయచేసి మీ ఓటు విలువను పెంచండి. అత్యధిక మెజారిటీ ఈవేళ జగనన్నకి ఇవ్వండి. ఫ్యాను గుర్తుపై ఓటేయండి. ఇక్కడ పుట్టి పెరిగిన మీ ఆడపడుచు ఝాన్సీకి మీ అందరి తాలూకు ఆశీర్వాదం ఇచ్చి ఫ్యాను గుర్తుపై ఓటేసి పార్లమెంట్కి పంపించి మన సమస్య గళాన్ని పార్లమెంట్లో వినిపించి ఈ ప్రాంత అభివృద్ధికి మరి తోడ్పాటుకు మీ అందరి సహాయ సహకారాలు అందించమని పేరు పేరున మా అన్నదమ్ములకు అక్క చెల్లెలకు పేరు పేరున కోరుకుంటూ మనమందరం కూడాను మన విశాఖపట్నాన్ని మహానగరం తీర్చిదిద్దడానికి, మన పిల్లల భవిష్యత్తు బాగుండడానికి మనందరం కూడా కంకణం కట్టుకొని ఈవేళ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారిని మన్నా ఇక్కడ ప్రమాణ స్వీకారం చేయించడానికి మనమందరం సిద్ధంగా ఉన్నామా? సిద్ధమా? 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 మన గుర్తు, మన గుర్తు, మన గుర్తు. జై జగన్, జై జగన్. Thank you.
ఈశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వందేహం మంగళాత్మానం భాస్వంతం వేద విగ్రహం యాజ్ఞవల్కం మునిశ్రేష్టం విష్ణుం వందే హరిహర ప్రియం జితేంద్రియం జితక్రోధం సదా ధ్యానపరాయణం ఆనందం నిలయం వందే యోగానందమునీశ్వరం. ఏవం ద్వాదశనామాని త్రికాలపటేన్నరః యత్ర.